నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Padmaja. ముందుగా మిత్రులందరికీ Hanumanjayanti శుభాకాంక్షలు. Hanumanjayanti నాడు ఆంజనేయ స్వామికి వేసే వడమాల రెసిపీని నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఈ వడలు వేసుకోవడానికి ముందుగా నేను ఒక కప్పు మినపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగేసుకొని ముప్పై నిమిషాలు నానబెట్టుకున్నాను. మనం చేసుకునే ఈ వడల కోసం మినపప్పు ముప్పై నిమిషాలు మాత్రమే నానాలండి. అంతకన్నా ఎక్కువ నానితే వడలు గారెల్లాగా వస్తాయి. అందుకే ముప్పై నిమిషాల సేపు మాత్రమే మినపప్పును నానబెట్టుకోవాలి. స్వామికి వడమాలగా చేసే ఈ వడలు చాలా గట్టిగా ఉంటాయండి. అందుకనే మినపప్పుని అరగంట మాత్రమే నానబెట్టుకోవాలి. చూడండి, అరగంట తర్వాత మినపప్పు మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఈ మినపప్పులోని నీళ్ళన్నీ వడకట్టేసుకోవాలి. ఒక్క చుక్క కూడా నీళ్లు లేకుండా ఇలా వడకట్టేసుకున్న ఈ మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మినపప్పు అంతా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. వీటితో పాటు ఒక స్పూను ఇంగువ కూడా వేసుకొని ఈ మినపప్పుని అస్సలు నీళ్లు పోయకుండా చాలా గట్టిగా రుబ్బుకోవాలండి. మిక్సీ ఆగిపోతుంది, అయినా కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఆపుకుంటూ దీన్ని మెత్తని పిండిలాగా రుబ్బుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. నేను ఒక్క చుక్క నీళ్లు కూడా పోయలేదండి, అయినా కూడా మినపప్పు చూడండి ఎంత చక్కగా నలిగింది కదా. ఇలా గట్టిగా రుబ్బుకున్న పిండిని ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇలా గిన్నెలోకి మినపప్పు అంతా వేసుకున్న తర్వాత నేను ముందుగానే వడలు వేసుకోవడానికి నూనెని స్టవ్ మీద పెట్టుంచానండి. ఇప్పుడు ఒక గరిట వేడి వేడి నూనెని ఈ పిండిలో పోయండి. ఈ పిండిలో పోసిన తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా కలిపామంటే ఇదంతా గట్టి పిండి ముద్దలాగా తయారవుతుందండి. ఇలా నూనె పోసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న పిండిని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని ఒక తడి క్లాత్ తీసుకుందాం. వడలు ఒత్తుకోవడానికి మనకు తడి క్లాత్ అయితే చాలా మంచిగా వస్తుందండి వడలు, అలాగే చాలా పల్సగా కూడా వస్తాయి. ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని చేతులను తడి చేసుకుంటూ ఇలా తడి క్లాత్ పైకి ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దలు తీసుకొని మీకు ఎంత వీలైతే అంత పల్చగా వడల్ని ఒత్తుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలా వడలు ఒత్తుకున్న తర్వాత వెంటనే తీసి నూనెలో వేయకూడదండి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ క్లాత్ పైనే ఉంచేసేయాలి. రెండు మూడు నిమిషాల తర్వాత అప్పుడు తీసి వేడి వేడి నూనెలో వేయాలి. ఇలా ఎందుకంటే మనం చేసే ఈ వడలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి దీంట్లో ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఉంటే పిండిలో ఈ క్లాత్ పీల్చేసుకుంటుంది. అందుకనే మీకు వీలైనంత పల్చగా వడలు వత్తుకొని వాటిని ఒక రెండు మూడు నిమిషాలు గాలికి ఆరనివ్వండి. ఇలా ఆరిన తర్వాత వడలకి హోల్స్ చేసుకోండి. ఇలా మీకు వీలైనన్ని వడల్ని వత్తుకొని వాటిని నిదానంగా ఇలా చేతిలోకి తీసుకోండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసాయి కదా వడలు చేతిలోకి.
ఇప్పుడు వేడివేడిగా ఉన్న నూనెలోకి ఈ వడల్ని ఒక్కొక్కటిగా వేసి వేపుకోవాలి. నూనె చాలా వేడిగా ఉండాలండి. ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. మీరు తీసుకున్న కడాయిలోకి ఎన్ని వడలు పడతాయో చూసి అన్ని మాత్రమే వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఈ వడలు కలర్ వస్తాయి కానీ లోపల అస్సలు వేగవు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడల్ని చక్కటి రంగు వచ్చేలాగా ఇలా వేపుకోవాలి. మరి ఎర్రగా వేగకూడదండి, గోధుమ రంగులోకి వస్తే సరిపోతుంది. ఇలా వేపుకున్న వడల్ని ఓ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు రెండో వాయి కూడా ఇలాగే వేడివేడిగా నూనె కాగిన తర్వాత వేసుకోవాలి. ఈ వడలు చాలా రుచిగా ఉంటాయండి. దీంట్లో మిరియాలు, జీలకర్ర, అలాగే ఇంగువ కూడా వేసాం కదా. ఇంగువ వేయడం వల్ల మంచి వాసన వచ్చి చాలా రుచిగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ వడలు అస్సలు నూనె పీల్చవండి. ఇప్పుడు మీరు వడమాలకు సరిపడా ఈ వడల్ని వేసుకొని ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంతేనండి, వడమాలకు చేసే వడలు రెడీ అయిపోయాయి. ఇలా గట్టిగా ఉండాలండి వడలు, అలాగే ఇంత పలచగా ఉండాలి. మీకు వీలైతే ఇంకా పలచగా కూడా చేసుకోవచ్చు. ఈ వడలు వారం రోజుల పాటు నిల్వ ఉన్న అస్సలు పాడవ్వండి. ఇలా రెడీ చేసుకున్న ఈ వడల్ని ఒక పసుపు దారంలోకి వడమాలగా గుచ్చుకోవాలి. చూశారు కదండి, Hanumanjayanti నాడు ఆంజనేయ స్వామికి వేసే వడమాల రెసిపీని మేమైతే ఈ వడలు ఇలాగే చేస్తాము. ఎంతో తేలిగ్గా చేసుకునే ఈ వడమాల రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.